అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో శక్తివంతమైన varahi mantram అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి చెప్పుకొని చూడండి, అసలు మీ కోరిక తీరలేదు అని మీరు నాకు అసలు ఎవ్వరు కూడా చెప్పరు అనేవారు కూడా అసలు ఎవ్వరు ఉండరండి. తప్పకుండా ఈ మంత్రం కనుక చెప్పుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా కోరికను తీరుతుంది. ఇది 100% ట్రూ అండి. ఒకసారి ట్రై చేసి మీ కోరిక తీరకపోతే నాకు తప్పకుండా మళ్ళీ కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. నమ్మకంతో మీకు ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కోరుకునే కోరిక ముందు నమ్మకంతో మీరు అమ్మవారిని తలుచుకుని కోరిక కోరుకోవాలి. ఇంకొకటి, న్యాయంగా మీ కోరిక ఎంతవరకు న్యాయంగా ఉంది అనేది మీరు ఫస్ట్ ఆలోచించి తరువాత అమ్మవారికి ఈ మంత్రం అనేది చెప్పుకోవాలండి. నేను ఎన్నో మంత్రాలు కూడా చెప్పున్నాను ఫ్రెండ్స్. అందరూ అడగచ్చు, అన్నీ పవర్ఫుల్ అని చెప్తున్నారు, వీటిలో ఏది పవర్ఫుల్, ఏది బాగా పనిచేస్తుంది అని చెప్పి మీ డౌట్ అయితే వస్తుంది. మీ అన్నీ అమ్మవారి శక్తివంతమైన మంత్రాలండి. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రం అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. అలాగా కొంతమందికి వజ్రఘోషం అనేది నచ్చుండొచ్చు, కొంతమందికి నర్పవి అనడం, కొంతమందికి ఓం varahi దేవి నమః అనడము, ఇట్లా అపరాజిత, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అంటే వాళ్ళకు కుదిరిన టైమింగ్స్లో చెప్పుకోవడానికి కానీ, వాళ్ళ వీలును బట్టి అని, వాళ్ళ సమయాన్ని, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే సెట్ అవుతుంది. అలానే ఈ మంత్రం కూడా మీకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వరుసగా మీరు ఒక 8 రోజులైతే చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఈ మంత్రాన్ని మాత్రం పీరియడ్స్ టైమింగ్లో అస్సలు చెప్పుకోవద్దు. నాన్ వెజ్ తిని చెప్పుకోండి, కానీ పీరియడ్స్ సమయంలో అస్సలు వద్దండి. ఇక ఎందుకు అని అంటే varahi అమ్మవారి మంత్రం కాబట్టి ఇది మీరు అస్సలు చెప్పుకోవద్దు. మీరు ఎలాంటి పూజ చేసుకున్నా చెప్పుకోవచ్చు, చేసుకోకపోయినా అంటే కొంతమంది కుదరదు కదండి, ఆఫీస్ టైమింగ్స్ ఉంటాయి. ఇంకొంతమందికి వచ్చి ఇంకా హాస్టల్స్ ఉంటారు, ఇంకా చాలా వాళ్ళ వాళ్ళ పనులు అయితే ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి మీరు పూజ చేసుకోకపోయినా కానీ ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఈ మంత్రానికి అష్టమి రోజు అండి, అష్టమి varahi అమ్మవారికి అష్టమి రోజు కనుక ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే రెట్టింపు ఫలితం అనేది మీకు వస్తుందండి. తప్పకుండా మీకు వీలైనంత వరకు అష్టమి రోజు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఆ ఒక్కరోజు చెప్పుకుంటే మీరు 8 రోజులు చెప్పుకున్నంత పుణ్యం అనేది మీకు అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ రోజు అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులతో ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించుకొని నైవేద్యంగా బెల్లం పానకం అనేది సమర్పించుకొని, మీకు కుదిరితే ఎరుపు రంగు పూలు అనేది అమ్మవారికి సమర్పించుకొని, పువ్వులు కానీ అమ్మవారికి ఫోటో కానీ, లేదంటే మట్టి ప్రమిదలైన అమ్మవారిని చూసుకొని ఆ ప్రమిదకి కానీ పువ్వులు పెట్టుకొని మీరు ఈ మంత్రాన్ని అష్టమి తిథి రోజు 8 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే మీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. తప్పకుండా మీ కోరిక అనేది వచ్చే అష్టమి కల్లా ఖచ్చితంగా తీరిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా చెప్పుకొని చూడండి. నేను మీకు తప్పకుండా ఛాలెంజ్ చేసి అయితే చెప్పగలను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తీరకపోతే నాకు తప్పకుండా మళ్ళీ కామెంట్లు అయితే షేర్ చేయండి. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు ఏంటి అనేది కూడా నేను చెప్తానండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ తప్పకుండా నాతో అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. మరి మనం అష్టమి రోజు అష్టమి varahi అమ్మవారికి చెప్పుకోవాల్సిన ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే, నేను స్క్రీన్ పైన కూడా ఇస్తున్నా ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేయండి. ఆ మంత్రం ఏంటంటే క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. క్లీం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. చూశారు కదండి, బీజ మంత్రాలతో కూడిన అష్టమి varahi అమ్మవారి మంత్రము ఈ మంత్రంలోనే ఉంది, అష్టమి varahi నమః. మనం అమ్మవారిని తలుచుకుంటూ ఈ బీజాక్షరాలతో కూడిన అష్టవారాహి నమః అని అనుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మనకి చాలా ఫలితం అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. చెప్పాను కదండి, ఖచ్చితంగా అష్టమి రోజు చెప్పుకున్నట్లయితే వచ్చే అష్టమి కల్లా మీ కోరిక అనేది తప్పకుండా తీరిపోతుంది. ఇక ప్రతి ఒక్కరికి అదే రోజు కుదరదు కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే స్టార్ట్ చేసే ముందు మీరు అమ్మవారికి ఇష్టమైన తిథులు మంగళవారం, శుక్రవారం, ఆదివారం, panchami, అమావాస్య, పౌర్ణమి, అష్టమి ఇలాంటి తిథుల్లో స్టార్ట్ చేసి 8 రోజులైతే వరుసగా చెప్పుకోవడానికి ట్రై చేయండి. ఇక లేదు అనుకున్న వారు ఇక ఎప్పుడైనా మీరు స్టార్ట్ చేసుకుని 8 రోజులైతే చెప్పుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని మనం రాత్రి సమయంలో చెప్పుకోవాలండి, లేదంటే బ్రహ్మ ముహూర్తంలో. ఆ సమయంలో చాలామంది లేవలేరు, లేదంటే పనులు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి రాత్రి సమయంలో మీరు పూజ చేసుకునేటప్పుడైనా పడుకునేటప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. కానీ మంచం మీద మాత్రం కాదండి, కింద కూర్చొని చెప్పుకోవాలి. మీరు 8 సార్లు అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంకా టైం ఉంది అని అనుకుంటే 108 సార్లైనా కానీ, 2 నిమిషాలైనా కానీ, 21 సార్లైనా కానీ, ఇలా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. చాలా మంచిగా జరుగుతుంది. మీకు కూడా అసలు ఇక జరగనే జరగదు అన్న పని కూడా వెంటనే అమ్మవారు అయితే జరిపిస్తారండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.